Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ మీల్ మేకర్ పులావ్. ఈ రెసిపీని ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది చేయడానికి ముందుగా ఒక గిన్నెను పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత వేరే గిన్నెను పెట్టుకొని అందులోకి వన్ కప్ మిల్ మేకర్లని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్ మేకర్లో మనం బాయిల్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. వీటిని ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేయాలి. ఈ విధంగా వాటర్ అన్నీ తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపుని వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా పెరుగు వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీనిని హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులోకి వన్ గ్లాస్ బియ్యంని తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్ వాడుతున్నాను కాబట్టి టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. మీరు బాస్మతి రైస్ కనుక వాడితే one three by four glass water వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత బిర్యానీ ఆకు వేసుకోవాలి.
జీలకర్ర వేసుకోవాలి. రెండు మూడు లవంగాలను వేసుకోవాలి. ఇలాచీ కూడా వేసుకోవాలి. దాల్చిన చెక్క, జాపత్రి వేసుకొని మొత్తం అంతా వేగనివ్వాలి. ఇట్లా కొద్దిగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా వేగిన తర్వాత ఇందులోకి కారం వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా వేగిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. కొద్దిగా పుదీనాని వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ పెట్టి మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ప్లేట్ తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ముందుగా మనం బియ్యం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యం ఇందులో వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకొని ఉడకనివ్వాలి. అన్నం తొందరగా ఉడకడానికి ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని అన్నం అంతా ఉడికేంత వరకు మళ్ళీ ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా మొత్తం అంతా ఉడుకుతుంది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మీల్ మేకర్ పులావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి రైతాని ఎట్లా తయారు చేయాలో చూద్దాము. ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. పెరుగు వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మీల్ మేకర్ పులావ్ ఇంకా రైతా కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.